హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పరిధిని శారీస్ అండి. ఈ శారీస్ ఫస్ట్ ఈ కలర్ అయిపోయాయి, చాలా వరకు అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేయించాను. వైన్ కలర్లో వస్తుంది, మెజంతా పింక్ బ్లౌజ్ వచ్చి ఫస్ట్ క్వాలిటీ శారీ అండి. క్లారిటీగా వినండి, first quality sari eight fifty అండి ప్రైస్ వచ్చేసి. మన దగ్గర మాత్రం తక్కువ ఉందండి ప్రైస్ అయితే. బాగుంది డిజైన్ అయితే, అసలు ఇలా వస్తుంది డిజైన్, కాపర్ కలర్లో వస్తుందండి, చాలా బాగుంది. ఈసారి ఇంకా మంచిగా వచ్చింది డిజైన్ అయితే. కట్ వర్క్ మోడల్ వస్తుంది ఆల్ ఓవర్ అయితే. పళ్ళు, ఈ డిజైన్ వచ్చేసి పళ్ళు ఇలా వస్తుందండి శారీ అయితే. చాలా వరకు ఈ కలర్ అడిగారు. చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి శారీలో. ఫస్ట్ క్వాలిటీ శారీ ఇది మాత్రం డ్యామేజ్ కాదండి, ఎవరైనా సరే డ్యామేజ్ కాదు. కట్ వర్క్ ఇంతటితోటి ఎండ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి శారీ మళ్ళీ పెద్దగా ఉంటుంది, పన్న పొడవు వస్తుంది. కట్ వర్క్ వల్ల ఇక్కడ ఇలా కటింగ్ అయినట్టు కనపడుతుంది కానీ డ్యామేజ్ అయితే కాదండి. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ బుక్ చేసుకున్న తర్వాత డ్యామేజ్ వచ్చిందని అనొద్దని ఫస్ట్ చెప్తున్నా అండి వీడియోలో. ఇలా వస్తుంది శారీ అయితే. మంచి క్రీమ్ కలర్ శారీ, అందరు ఈ కలర్ ఎక్కువ అడిగారు. ఇలా ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇంట్రోలో ఈ కలర్ మాత్రమే అయిపోయింది. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది, మంచి నీట్ ఫినిషింగ్ ఉంది. దగ్గర నుంచి చూడండి అర్థమవుతుంది. బాగుందండి డిజైన్ అయితే, ఈసారి ఇంకా బాగా వచ్చింది. సో ఎయిట్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా, ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి.
లావెండర్ కలర్ అండి, సూపర్ ఉంది. బ్లౌజ్ అయితే ఈ శారీకి ఎలా వచ్చిందో ఇందులో కూడా అలాగే వస్తుంది లావెండర్. ఈ రెండు కలర్స్ లేకుండే ఈ రెండు మళ్ళీ తీసుకొచ్చాను. బాగుందండి డిజైన్ అయితే చాలా బాగుంది. కట్ వర్క్ ఇంకా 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 అసలు ట్రెండ్ అవుతూనే ఉంది ఈ శారీ అయితే, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒక టూ త్రీ ఉన్నాయండి, ఎక్కువ లేవు. నెక్స్ట్ కలర్ పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి రెడ్ కలర్ వస్తుందండి బ్లౌజ్ అయితే, బాగుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఇది వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో కలర్కి ఇలా బ్లూ కలర్ ఇచ్చారండి బ్లౌజ్ అయితే, బాగుంది. ఏ కలర్కి ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుంది, సేమ్ కలర్ పడుతుందండి వీడియోలో. నెక్స్ట్ కలరు, ఈ కలర్ కూడా సూపర్ ఉందండి. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బ్లౌజ్ అండి. హైలైట్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటితో పాటు మీకు ఫ్రీ బ్లౌజులు కూడా ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టుకోండి. ప్రైస్ వచ్చేసి eight fifty all over India free shipping అండి. ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి ఈ శారీ అండి, చాలా బాగుంది. జార్జెట్, ఇప్పుడు కొత్త మోడల్ శారీ. ఇందులో బ్లౌజ్ వేరే ఉంటుంది, నేను ఇది వేసుకున్నాను, చాలా బాగుంది. ఇలా సింప్లీగా రెడీ అయ్యి ఎక్కడికైనా పోతానికి బాగుందండి శారీ అయితే. ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ అయితే, చాలా బాగుంది శారీ అయితే. పర్పుల్ కలరు సేమ్ ఇందులో మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటది. ఇంకా ఎక్కడికైనా అకేషన్స్కి అయితే చాలా బాగుందండి శారీ అయితే. ఈ స్టోన్స్ అయితే త్వరగా ఊడిపోవండి, వాష్ చేసినా సరే ఊడిపోవు.
చాలా స్ట్రాంగ్ ఉన్నాయి స్టోన్స్ అయితే, ఊడే స్టోన్స్ కావండి ఇవైతే. ఇలా మల్టీ కలర్లో లేస్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీకి అయితే మల్టీ కలర్లో లేస్ వస్తుంది. చాలా బాగుంది. ఇలా వస్తుంది. లుక్ మాత్రం బాగుందండి శారీది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి. బాగుందండి కలర్ అయితే, మెజంతా పింక్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి, ఆల్ ఓవర్ ఉంటుంది. సీక్వెన్సీ డిజైన్ వస్తుంది. ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. ఇలా వస్తుంది ఎంబ్రాయిడింగ్ వర్క్, ఇలా చెమ్కి వస్తుందండి. సిరోస్కి డిజైన్ మొత్తానికి చాలా బాగుంది. మెజంతా పింక్ అండి ఇది. వీడియోలో కొంచెం రెడ్ పడుతుంది, వైన్ కలర్ వస్తుంది శారీ అయితే, ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ అయితే ఇది ఆఫ్ వైట్ అండి. సూపర్ ఉంది కలర్ అయితే, అసలు చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి అయితే ఇలా ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ అయితే, చాలా బాగుంది చూడండి. చాలా నీట్గా ఉంది డిజైన్ అయితే. బ్లౌజ్ మొత్తానికి వచ్చిందండి, ఓన్లీ హ్యాండ్స్కే కాకుండా ఆల్ ఓవర్ బ్లౌజ్కి వచ్చింది డిజైన్ అయితే. సిక్స్ ఫిఫ్టీ అండి, six fifty free shipping, all over India free shipping ఉంటుంది. నేను కట్టుకున్న కలర్ అయితే పర్పల్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే బ్లాక్ కలరు, బ్లాక్ అండి, సూపర్ ఉంది బ్లాక్ అయితే. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. చెమ్కి ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా బాగుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటితో పాటు మీకు బ్లౌజులు కూడా ఫ్రీ ఉంటాయి. Six fifty all over India free shipping అండి.
రామా గ్రీన్ కలర్ అండి ఇది వచ్చేసి. నచ్చిన వాళ్ళు ఏ శారీ నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోని ఎవరైనా చూస్తున్నట్టుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మెహందీ గ్రీన్ అండి శారీ కలర్ వచ్చేసి మెహందీ గ్రీను. బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ శారీ కలరే వస్తుంది, కానీ డిఫరెంట్గా ఇలా వర్క్ వస్తుంది. కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి ఫ్యాషన్గా. నెక్స్ట్ ఈ కలరు బచ్చల పండు కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి సేమ్ కలర్ పడుతుంది వీడియోలో. సిక్స్ ఫిఫ్టీ అండి. ఓన్లీ హ్యాండ్స్కి వర్క్ వచ్చిన శారీస్ కూడా ఇందులో ఈ డిజైన్లో సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేస్తున్నారు. మన దగ్గర మాత్రం బ్లౌజ్ మొత్తానికి వర్క్ వచ్చిందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్లో వర్క్ ఉంటుంది. మంచి క్వాలిటీ అండి. క్లాత్ అయితే జార్జెట్ అండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ అయితే శారీ ఇలా ఉంటుందండి. ఒక శారీ ఓపెన్ కూడా చేస్తున్నాను. ఇలా స్టార్ట్ అవుతుంది శారీ అయితే. ఇలా వస్తుందండి కింది బార్డరు. ఆల్ ఓవర్ ఈ స్టోన్స్ అయితే ఉంటాయండి శారీలో. చాలా నైస్ డిజైను. స్టోన్స్ అలా పెద్దగా లేవు, అలా అని మరి చిన్నగా కూడా లేవు. చాలా ఫ్యాన్సీగా ఉంది శారీ లుక్ అయితే. ఇలా అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. వీటితో పాటు మీకు ఫ్రీ బ్లౌజులు అయితే ఉంటాయి. ఓకేనా? శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇందులో ఈ శారీలో బ్లౌజ్ చూద్దామండి. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే, సూపర్ ఉంది.
చూడండి లుక్ ఎంత బాగుందో సేమ్ బ్లౌజ్ వేసుకుంటే. కొన్ని శారీస్కి మాత్రం సేమ్ కలరే బాగుంటుంది బ్లౌజులు అయితే. కొంచెం డిఫరెంట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, six fifty all over India ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఈరోజు నేను చూపించిన కలెక్షన్లో ఏమైనా నచ్చితే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ పెట్టి అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఓకేనా? బాయ్, thank you అండి.